హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమేష్ ప్రాపర్టీ. మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకర్ బిట్ అండి. ఇందులో పొలం వస్తుంది. ఇదంతా పొలమే. పక్కన రిజర్వాయర్ ఉందండి. రిజర్వాయర్ నుంచి వాటర్, ఇది పైప్ లైన్ వాటరు. ఈ జనగామ జిల్లా నర్మెట్ట మండలం అండి. రైతు దగ్గర ఉంది 1 ఎకరం, అర్జెంట్ సేల్ ఉంది. విలేజ్ దగ్గరలో ఉందండి. విలేజ్ చూడండి, విలేజ్ దగ్గరలో ఉంది. రైతు చెప్తున్న ధర ఒక ఎకరానికి 28 లక్షలు చెప్తుండండి. మనకు 16 ఫీట్ల రోడ్ తోటి రావాలి లోపలికి. ఇగో ఈ షెడ్డు కూడా ఉందండి. ఇది బర్రెల షెడ్డు. ఇది వాటర్ కోసం అండి. ఎవరికైనా ఫామ్ హౌస్ లెక్క కావాలనుకున్న వారికి అయితే బాగుంటుందండి. ఇది 1 ఎకర్ బిట్టు కాబట్టి బాగుంది. రెడ్ సాయిల్గా ఉంది. ఇది హైదరాబాద్ నుంచి అయితే మనకు 100 కిలోమీటర్ వస్తుందండి. వరంగల్ నుంచి అయితే 60 కిలోమీటర్ వస్తుంది. విలేజ్ దగ్గర ఉంది కాబట్టి మనకు ఫామ్ హౌస్కైనా గెస్ట్ హౌస్కైనా బాగుంటుంది. ఇగో ఇది రోడ్ అండి. మనకు 16 ఫీట్ల రోడ్ అండి. ఇది డైరెక్ట్ మన ల్యాండ్కి వస్తుందండి రోడ్డు. ఇప్పుడు ఈ కింద వాటర్ లెక్క కనబడుతుంది చూడండి, అది అంతా రిజర్వేర్ అండి. ఫుల్ వాటర్ ఇక్కడ రిజర్వాయరు. ఆ రిజర్వేర్ నుంచి పైప్ లైన్ ఉందండి. రైతు చెప్తున్న ధర అయితే ఎకరానికి 28 లక్షలు చెప్తుండండి. అర్జెంట్ సేల్లో ఉంది.